అనమాట. గార్డెన్ అనేది కూడా చాలా బాగుంది ఉన్న కాడికైనా. అయితే లోపల మనకి ఈ శిల్పారామంలో కొన్ని ప్లేసెస్లో అయితే మనకి ఇది ఏంటంటే అది బోటింగ్ కూడా ఉంటుంది అనమాట. అయితే మేము వెళ్ళిన ఈ ప్లేస్కి అయితే ఆ పక్కన ఉందంట, కానీ అది అంత అంత బాగా అనిపించలే మాకు ప్లేసు. అందుకని చెప్పేసి మేము బోటింగ్కి అయితే వెళ్ళలేదన్నమాట. ఇక మేము యాదగిరి గుట్టకు వెళ్ళినప్పుడైతే అక్కడ కూడా శిల్పారామం ఉంది కాబట్టి అక్కడ బోటింగ్కి అయితే వెళ్ళినాం మేము. ఓన్లీ బోటింగ్ కోసమనే లోపలికి ఎంట్రీ టికెట్ తీసుకొని మరీ వెళ్ళినాం అనమాట యాదగిరి గుట్ట దగ్గర. ఇక ఇక్కడ వచ్చేసి 2 స్టాచ్యూస్ అనేవి ఉన్నాయి కదా. అయితే ఇవి ఏంటంటే ఇదంతా కూడా ఒక నాట్య మండలి లాంటిది అనమాట. అంటే మధ్యలో ఈ ఆల్రెడీ ఇక్కడ వాళ్ళు గెటప్లు వేస్తున్నారు అనమాట. ఈవినింగ్ ప్రోగ్రామ్ ఉందనుకుంటా నైటు. అయితే వాళ్ళు ఆల్రెడీ గెటప్లు వేస్తున్నారు. ఇక్కడ ఈ స్టేజ్ పైన చేస్తారనమాట. దీనిపైన సాయంత్రము లైటింగ్స్ అవన్నీ పెట్టి కూడా చేస్తారనమాట. అందుకని చెప్పేసి అదంతా కూడా ఒక స్పెషల్గా ఒక స్టేజ్ లాగా దాన్ని కట్టినారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి భరతనాట్యం చేసేవాళ్ళు, అది ఏదో అది మన స్టేట్లో కాకుండా వేరే చోట ఇట్లా డ్రెస్సెస్ వేసుకొని చేస్తారు కదా, వాళ్ళ పేరు ఏదో తెలీదు. మొత్తానికైతే ఈ స్టాచ్యూస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక ఇదైతే ఈ గెటప్ నేను ఇది చూసి అయితే చాలామంది నీ ఫేస్కి కరెక్ట్గా సెట్ అయింది అన్నారు ఫ్రెండ్స్. సీరియస్గా నాకైతే వెరైటీగా అనిపించింది, కానీ బాగుంది అసలు అది. అంటే ఆ గెటప్ అది కూడా బాగా అనిపించింది. బాగా పెట్టినారు కదా స్టాచ్యూస్, అలాగుంటుంది అనమాట. అంటే మధ్య మధ్యలో మనం పిల్లలేమో ఆడుకుంటుంటారు, మనం మధ్య మధ్యలో ఈ స్టాచ్యూస్ దగ్గరకు వచ్చి మనం కూడా కొంచెం ఫన్నీగా ఉంటుంది అనేసి మనకి ఇవి చూపించడానికి అనేసి పెట్టినారనమాట. శిల్పారామంలో నాకు తెలిసి ఇవే స్పెషల్ అట్రాక్షన్. ఇంకా ముందుకెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట పిల్లలకు గేమ్స్ ఆడుకోవడానికి. కానీ బాగున్నాయి ఇవన్నీ కూడా. పిల్లలకు అప్పుడప్పుడు సరదాగా ఇలా తీసుకొస్తే వాళ్ళకైతే అంటే మంచిగా ఉంటుంది వాళ్ళకు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఉన్న స్కూల్స్లో కూడా చాలా వరకు ఇలాంటి గేమ్స్ పెట్టేటివి ఏవి కూడా స్కూళ్ళల్లో ఉండట్లేవు. ఒకప్పుడు మనం చదువుకున్నప్పుడు అయితే, నేను చదువుకున్నప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఉండే, ఇంకా ఇప్పుడు ఉన్నాయో లేవో డౌటే. ఎందుకంటే మా పిల్లలు చదువుతున్న స్కూల్లో అయితే లేవు. చాలా స్కూళ్ళల్లో చూసాను ఇవి ఏవి లేవు. ఇప్పుడు ఎక్కువ పార్కులలోనే ఉంటున్నాయి కాబట్టి మనం ఎప్పుడన్నా ఒక ఎంత కుదరకపోయినా 1 మంత్కి 2 మంత్స్కి అలాగా మనము పిల్లల్ని ఒకసారన్నా ఇలాగ తీసుకొస్తే వాళ్ళ మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది అనమాట. బాగా అనిపిస్తుంది వాళ్ళకి, ఆడుకుంటుంటే తృప్తిగా ఉంటుంది కదా మనసుకు. మనం ఎలాగైతే వెకేషన్స్ అని అక్కడిక్కడికి వెళ్తే మనకు కూడా మైండ్ అనేది రిలాక్స్ అవుతుందో, పిల్లలకు కూడా అంతే. అలాగా గార్డెన్కి వచ్చి వాళ్ళు ఇలాగ ఆడుకుంటూ అలా ఎంజాయ్ చేస్తే వాళ్ళకు కూడా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక మా పిల్లలైతే అసలు వదిలిపెట్టరు, ఎక్కడికైనా పోదామంటే ఇంకా ఫస్ట్ వాళ్ళే చెప్తారు, పార్కుకి వెళ్దామమ్మా మనందరం కూడా అని అంటారు వాళ్ళు ఫస్టే. అయితే సరేలే అనేసి ఇక మేము వాళ్ళు అడిగితే మరీ ఎక్కువ డబ్బులు అయితే కాదు కదా, ఇంకా తీసుకెళ్తే బాగుంటుందిలే అనేసి అయితే అనుకొని ఇంకా అలాగా వెళ్తున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఇక మనకి ఉయ్యాలకు కూడా పెద్దోళ్ళకి ఏం లేదు, ఏమంటే ఫొటోస్కి వీడియోస్ కోసం అని నేను అలాగ ఒక 2 minutes 5 minutes కూడా కూర్చున్నానో లేదా 2 minutes ఏమో కూర్చున్నట్టున్నా ఫొటోస్ కోసం అనేసి అయితే కూర్చున్నాను అనమాట. ఇక పిల్లల కోసమే ఇది. ఇక ఇక్కడ ఇక వీళ్ళిద్దరు ఆట ఆడుతున్నారు అన్నదమ్ముళ్ళు. కానీ పిల్లలు అలాగ ఎంజాయ్ చేస్తే హ్యాపీగా అనిపిస్తుంది కదా, మనకంటే కూడా పిల్లల కోసం మనం అలా వెళ్తే అయితే వాళ్ళు ఫుల్ హ్యాపీ అవుతారనమాట. అందుకోసం అనేసి ఇంకా ఒక 2-3 అవర్స్ అలాగా స్పెండ్ చేసి వస్తున్నాము. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండాలంటే అయితే ఇంకా మన వల్ల కాదు, ఏదో కొద్దిసేపు వాళ్ళు అలాగా ఆ కొంచెం సేపు 3 అవర్స్ ఆడుకున్నా చాలు. ఇక మనకు ఈ పార్క్లో అయితే లోపలికి అలో లేదు ఫుడ్ అని అయితే అన్నారు, మరి తెలీదు ఉందో లేదో తెలీదు. అలో లేదని అనేసరికి మేము ఏం తెచ్చుకోలేదు మామూలుగా అయితే. ఆ లోపలే మనకి అన్నీ ఉన్నాయన్నమాట, చాక్లెట్స్, మనకి చిప్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఉన్నాయి, మళ్ళీ గప్చుప్పు, పావు బాజీ, వడాపావు, ఇలాగా ప్రతి ఒక్కటి ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అన్నమాట లోపలే మనకి. అయితే మేము ఇంకా పిల్లలకైతే ఓన్లీ ఐస్ క్రీమ్స్ కొనిచ్చినాము, ఇంకా మేమైతే ఏం తినలేదు. ఇక చాలేరా వెళ్దాం అని అంటుంటే ఇంకొద్దిసేపు ఉందామమ్మా అనేసి అయితే అంటున్నారు వాళ్ళు. అందుకని ఇక సరేలే అని అట్లనే ఆడనిస్తున్నాం అన్నమాట కొద్దిసేపు. ఇంకా వీళ్ళు ఎలాగో వదిలేలాగా లేర్రా అనేసి మేమేం చేసినామంటే ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా, ఆయన సెక్యూరిటీ గార్డ్ చూడట్లేడు కదా అని మేము కూడా జాయిన్ అయినాం వాళ్ళతో పాటు.
అదనమాట టోటల్గా. ఇక Shilaparamamలో అయితే ఇక ఇదే అన్నమాట మనకి ఉన్న టోటల్గా ప్లేసెస్లో. ఇంకా ముందు ముందు షాపింగ్ కూడా ఉందన్నమాట, వెళ్ళేటప్పుడు చూపిస్తా, అది షాపింగ్ ఉంది. ఇక్కడ మా అమ్మనేమో పిల్లలతో పాటు కూర్చుంది. ఇక ఇదైతే హైలైట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్, ఎందుకో చెప్పనా. ఇదైతే నేను తమ్ముడు చిన్న ఉన్నాం అప్పుడు, సెకండ్ క్లాస్ ఏమో చదువుతున్నట్టున్నాం. ఇది ఆడేవాళ్ళం, అంటే ఇద్దరం ఒకటే క్లాస్ అనమాట, నేను తమ్ముడు కూడా. అయితే వాడు ఏం చేసేదంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా ఆడేవాళ్ళు, కానీ ఈ గేమ్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎక్కువ నేను తమ్ముడు ఇద్దరం ఇదే కూర్చొని ఆడేవాళ్ళం అనమాట. అప్పుడు నేను వాడు ఈక్వల్ ఉండే, కానీ ఇప్పుడు కొంచెం వాడు వెయిట్ ఎక్కువ ఉన్నాడుగా, అందుకు నేను అలాగా వెయిట్ తక్కువ ఉండడం వల్ల పైకి వస్తున్నా అనమాట. ఓకే, కానీ అది గుర్తొచ్చింది అనమాట మాకు ఫస్ట్ నేను తమ్ముడు ఇది ఆడేటప్పుడు మా ఇద్దరికి అప్పుడున్న మెమరీ అయితే గుర్తొచ్చింది అనమాట. కొన్ని మెమరీస్ అయితే చాలా బాగుంటాయి కదా సీరియస్గా, అప్పుడు ఇమాజిన్ చేసుకుంటే బాగా అనిపిస్తుంది. అందుకు పిల్లలకు కూడా అలాంటి మెమరీస్ ఉండాలి. అంటే వీళ్ళకి అంటే ఇవి ఏందో తెలియకుండా పోవద్దు. ఇవైతే ఉంటుండొచ్చు ఎప్పటికీ, నాకు తెలిసి స్కూళ్ళల్లో ఉన్నా లేకపోయినా పార్కుల్లో అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఇవేం అంతరించి పోవు. కాకపోతే వాళ్ళకు మెమరీ ఉండాలి, మేము చిన్న ఉన్నప్పుడు పలానా టైంలో అక్కడికి పోయినాము, ఇక్కడ బాగా ఎంజాయ్ చేసినాం మేము. ఇక్కడ వాళ్ళ మా తమ్ముడు చూడండి <laughs> వాళ్ళ అల్లుళ్ళతో ఎలా కామెడీ చేస్తున్నాడో. కామెడీ చేయడంలో అయితే వీడు నెంబర్ 1. ఇంకా అలాగా ఉండాలన్నమాట మెమరీ అయితే మనకి. ఎక్కువ ఏం పెద్ద పెద్దవి లేకపోయినా చిన్నవి మనకు తోచినంత వరకు అయితే ఉండాలన్నమాట. పిల్లలకి ఆ మెమరీ ఉండాలని చెప్పేసి అయితే ఇలాగా తీసుకొని వస్తాం మేము అప్పుడప్పుడు. మీరు కూడా వీలైనంత వరకు మీ పిల్లలతో అలాగా టైం స్పెండ్ చేయండి, బయటికి తీసుకెళ్ళండి. కానీ మనకంటే మన పిల్లలకి ఇప్పుడున్న జనరేషన్కి అయితే వాళ్ళకి అన్నీ తెలుసు. కానీ ఎన్ని తెలిసినా వాళ్ళకి మనం కొంత టైం వాళ్ళతో స్పెండ్ చేస్తే వాళ్ళ ఆనందం వేరనమాట, ఆ హ్యాపీనెస్ వేరుంటుంది వాళ్ళకి. అందుకు చెప్తున్నాను అనమాట నేను. ఇక ఇదంతా కూడా మేము అటు పోయి ఇంకా రిటర్న్ అయ్యేటప్పటికి ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసినారు అంతా కూడా. అంటే చైర్స్ వేసి ఇక వాళ్ళు అది చెప్పాను కదా క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్ అవుతుందని, దానికోసం అనేసి ఇంకా చైర్స్ వేసి అంతా రెడీ చేసి పెట్టేసినారనమాట వాళ్ళు. ఇక ఇవన్నీ కూడా షాపింగ్ లాకర్స్ అన్నమాట. ఇవన్నీ అంటే షాప్ మనం ఏమన్నా అంటే అమ్మడానికి, వాళ్ళు ఎవరైనా అమ్మడానికి అవన్నీ లాకర్స్ ఖాళీ అయిపోయినాయి అవి కొన్ని అయితే. ఇక మిగిలిన ఏమో కొన్ని షాపులు ఉన్నాయి. అవి మనకి ఏంటంటే దాంట్లో డ్రెస్సెస్ ఉన్నాయి. డ్రెస్సెస్ ఒకటి, బెడ్షీట్స్, అలాగే మనకి స్లింగ్ బ్యాగ్స్ ఉన్నాయి లేడీస్కి కావాల్సినవి. అయితే ఈ డ్రెస్సెస్ కూడా నాకు ఏం పెద్ద ప్రైస్ ఏం అనిపించలేదు. డ్రెస్సెస్కి, నైటీస్కి ఇవన్నీ ఉన్నాయి. అవి తక్కువనే, అంటే 250, 500 రేంజ్లోనే చూపించారు. ఇక్కడేమో జ్యువెలరీ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి అన్నీ కూడా బెడ్షీట్స్ అన్నమాట. అవి కూడా బాగున్నాయి. ఇంకా వీటి ప్రైస్ అయితే ఏం అడగలేదు. ఇవన్నీ కూడా ప్లాజోస్, టాప్స్ అండ్ టూనిక్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవి మనకి శారీస్ ఉన్నాయన్నమాట. All type of saris, bandhani saris ఉన్నాయి, స్లింగ్ బ్యాగ్స్ ఉన్నాయి. అయితే అమ్మ స్లింగ్ బ్యాగ్ తీసుకుందాం అనుకుంది ఒకటి చూసింది ఆల్రెడీ. ఇంకా మేము రాగానే చూపిస్తుంది అనమాట. ఈ స్లింగ్ బ్యాగ్ తీసుకుందాం అనుకుంటున్నా, తీసుకోనా వద్దా అంటే 450 ఎంతో చెప్పినాడు అనమాట ఆయన. ఇక అమ్మనేమో 450 అనేసరికి తీసుకోవాలా వద్దా అని ఆలోచించింది. ఇక మళ్ళీ ఆలోచించి ఎందుకో వెనక్కి పెట్టేసింది అనమాట. ఇక ముందుకు వెళ్తుంటే ఇక్కడ కూడా అన్నీ మన కర్టన్స్, మన డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక ఈ షాప్లో అయితే నేనైతే ఇక్కడ ఒక ఫ్రేమ్ కనిపిస్తుంది చూడండి మనకి, అదంతా కూడా ఒక విలేజ్ థీమ్లో ఉందన్నమాట. ఈ ఫ్రేమ్ ప్రైస్ చెప్తే అయితే మీరు షాక్ అవుతారు ఫ్రెండ్స్ సీరియస్గా. ఎందుకంటే అది ఎంత చెప్పనా, 18,000 రూపీస్ అసలు. మేమైతే ఒక్కసారే షాక్ అయినాం. అసలు ఎందుకు అంత ప్రైస్ అంటే దానికి వాళ్ళు హ్యాండ్ మేడ్ అంట అది, అంటే చేతితో వాళ్ళు చెక్కతో చెక్కినదంట. అంటే చెక్కని ఇప్పుడు మనకు ఒకప్పుడు శిల్పాలు ఎలా చెప్తారో ఒక టూల్ తీసుకొని, అలాగా ఈ చెక్కని వాళ్ళు చేయితో టూల్ తీసుకొని చెక్కినారంట. అందుకు దానికి అంత ప్రైజ్ ఉంటుందంట. కానీ షాక్ అయిపోయాను నేనైతే, 18,000 అంటే ఒక్కసారి మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. కానీ అది దాన్ని రియల్గా చూస్తే అయితే దానికి వర్త్ అనిపిస్తుంది. మనం వాళ్ళు చెక్కినారా లేదా చూడలేదు, కానీ అది మాత్రం బాగుంది. ఫ్రేమ్ అయితే చాలా బాగుంది అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్ అదనమాట. ఇంకా అలాగే ఇంకా ముందుకు వచ్చేసినాము. షాపింగ్ అంటే మేము ఏం పెద్ద షాపింగ్ అయితే ఏం చేయలేదు ఆడ, ఎందుకంటే పార్కుకు పిల్లల కోసమే కాబట్టి వెళ్ళింది, షాపింగ్ ఏం చేయలేదు. అమ్మనేమో ఒక గ్లాస్ జార్ తీసుకుందనమాట. అది ఏంటంటే మన కిచెన్లోకి కావాలి ఏదో ఒకటి అని గుర్తుగా తీసుకుందో ఎలా తీసుకుందో ఒక చిన్న గ్లాస్ జార్ అయితే తీసుకుందనమాట. అలాగా మేము పిల్లలతో ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు సరదాగా టైం స్పెండ్ చేయాలని చెప్పేసి ఇక్కడ Shilaparamam దగ్గరకు అయితే వచ్చేసాము. ఇదన్నమాట ఫ్రెండ్స్ మాది ఫుల్ వీడియో కూడా. ఈ Shilaparamam ఎక్కడ కనిపించినా మీరు కూడా వెళ్ళండి. పెద్దగా ప్రైజెస్ అయితే ఏముండవు, 40 రూపీస్, చిల్డ్రన్స్కి అయితే 20 రూపీస్ అలాగా తక్కువనే ఉంటాయి అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మన అంత గ్లాస్ ఐటమ్ అన్నమాట. పింగాణి పాత్రలు అంటాం కదా, ఆ టైప్ అన్నమాట. గ్లాస్ జార్స్ అవన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. అమ్మనేమో ఇది తీసుకుంది.
ఇదన్నమాట ఫ్రెండ్స్ మాది టోటల్గా Shilaparamam టూర్ వీడియో. అంటే నేను మీకు ఇదంతా కూడా ఒకసారి వెళ్తాం మనం, ఎప్పుడైనా వెళ్తాం మేము అప్పుడప్పుడు పిల్లల్ని వేసుకొని, కానీ మనకు గుర్తుగా అంటే మీకు చూపించడానికి కూడా బాగుంటుంది అనేసి కూడా ఇది ఫుల్ వీడియో అనేది నేను అంతా కూడా రికార్డ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఈ ఫుల్ వీడియో కూడా మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయండి. నేను కూడా రెగ్యులర్గా వ్లాగ్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్స్ అన్నమాట. చాలా బాగున్నాయి అసలు. ప్రైజెస్ అయితే అన్నింటికి ఏం పెద్దగా ఎక్కువ అనిపించలేదు. కాకపోతే మనకి ఆ ఒకటి 18,000 ఫ్రేమ్ ఒకటే నాకు కొంచెం హై అనిపించింది. కాకపోతే తెలియదు మనకు, ఎందుకంటే కొన్నిటి వాల్యూ తెలియదు కొందరికి అంటారు కదా, మరి ఏమో రియల్గా ఏది చూడలే కాబట్టి తెలియదు. మరి 18,000 అంట దానికైతే ఆ ఫ్రేమ్ ప్రైస్ షాక్ అయ్యా నేనైతే, అదనమాట విషయం ఇది ఫ్రెండ్స్. మరి మళ్ళీ మరొక వీడియోతో మిమ్మల్ని అయితే కలుస్తాను నేను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Bye bye.